జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమ శివాయ. తిరిగి నా సోదర సోదరి మనందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. చాతుర్మాస సందర్భంగా మనం ముకుందమాలని చదువుకుంటున్నాం. ముకుందమాలలో పాండురంగణ్ణి మలయాళ దేశాధీశుడైనటువంటి కులశేఖరులు ఎంత అద్భుతంగా ప్రార్థన చేశారో అదంతా కూడా మనం చెవులారా కూడా, నోరారా కాదు, చెవులారా కనులారా కూడా ఆరగిద్దాం, జీర్ణం చేసుకుందాం. మనం కూడా ఆయనను అనుసరిస్తూ ఈ జన్మ ఏ విధంగా ఎన్ని ఉపాయాలతోటి మనం చరితార్థులం కావాలో అన్ని ఉపాయాలతోటి కూడా ఆ దేవదేవుని యొక్క గుణగానాన్ని చేద్దాం. అందరూ కూడా విందాం. జై శ్రీరామ్. ఆయన ఇంకా ఏమంటున్నాడో చూసారా? ప్రజల్ని మేలుకొలుపుతో తన బాగొక్కటి తను చూసుకోలేదండి. నా ప్ర అందరూ కూడా మానవులందరూ సకల జనావళి కూడా ఉద్ధరింపబడాలి. ఎందుకంటే మానవ జన్మ నరజన్మ మతి దుర్లభమురా, నరజన్మ మతి దుర్లభమురా, సజన్మ సాకార సద్గురుని కనరా, నరజన్మ మతి దుర్లభమురా. ఎంతోమంది చెప్పారండి, ఎంతో దుర్లభంట. ఎనిమిది నాలుగు లక్షల గర్భాల నుంచి వచ్చాం మనం. మరి ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చి ఇప్పుడు మనం ఫెయిల్ అయితే ఎలా చెప్పండి? కాదు కదా. అందుకని మనకి ఎన్ని అవకాశాలలో ఆ భక్త శిఖామణులు ఇచ్చినటువంటి దారులన్నీ కూడా మనం ఎదురుకుండా పరిచున్నాయి. మనకి ఎంత సులువైన మార్గం ఉంటే అంత సులువైన మార్గంలో ఆ దేవదేవుని పద సన్నిధికి వెళ్ళటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఆయన ఎలా పాడుతున్నాడో చూడండి. హో పొరుజనులారా, నా మాట వినండి. హే గోపాలక, హే కృపాజలనిదే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవ, హే రామానుజ, హే జగత్రయ గురో. నీవు సామాన్యుడు కాదు నాయనా. ఏదో కంసాంతకుడివి కృపాజలనిధి అంటున్నా కదా అని సామాన్యుడు అని అనుకుంటున్నామో, నువ్వు కాదని మాకు తెలుసు. హే జగత్రయ గురో, నువ్వు జగత్తిగే గురువు నాయన. అలాంటి హే పుండరీకాక్ష మాం, హే గోపీ జననాథ పాలయ పరంజానామి నత్వాం వినా.
ఎంత అద్భుతంగా ప్రార్థన చేశారండి. ఆయనని చక్కగా పిలిచాడు. ఓ గోపాలక, ఓ కృపాజల్నిదే, హే కంసాంతక, హే కన్యాపతి. అలా పిలుస్తానే నువ్వు సామాన్యుడు కాదు నాయన, జగత్రి గురువి, జగత్రయ గురో. దీన్ని అక్రూరులు అద్భుతంగా ప్రార్థన చేస్తారండి. సందర్భం వచ్చింది కాబట్టి ఆ పాట వినిపిస్తున్నాను. హే రామ హే కృష్ణ హే జగత్రయ గురో హే పుండరీకాక్ష రక్ష నిజ పక్షం హే రామ హే కృష్ణ. ఆయన రామకృష్ణులు ఇద్దరినీ కూడా, బలరామకృష్ణులు ఇద్దరినీ కూడా ఆ బృందావనం నుంచి మధుర తీసుకువెడుతున్నాడండి కంసుడు తీసుకురమ్మన్నందుకు. దారిలో మధ్యలో రథం ఆపి అర్ఘ్యం వస్తుంటే ఆయనకి ఆ కృష్ణ భగవానుడు కనిపిస్తున్నాడు. ఆ సూర్య భగవానికి అర్ఘ్యం ఇస్తుంటే ఆ దోశల్లో ఉన్న నీళ్లు చూసుకుంటూ ఆయన అలా పాట పాడుతున్నాడు. హే రామ హే కృష్ణ హే జగత్రయ గురో హే పుండరీకాక్ష రక్ష నిజ పక్షం. చూసారా ఎంత. అలాగే మన ఆళ్వార్లు కూడా, మన కులశేఖరులు కూడా హే జగత్రి గురో హే పుండరీకాక్ష నాకు నీవు తప్ప ఇతప్పరం పెరుగని మహానుభావ అంటూ ప్రార్థన చేస్తున్నారండి. ఓ దయాసాగర, ఓ శ్రీపతి, ఓ గోపాలబాల, ఓ కంసాంతక, సామాన్యుడు కాదయ్యా నీవు. ఓ మాధవ, ఓ జగత్రి గురు, ఓ పద్మనేత్ర స్వామి మమ్మల్ని రక్షించు. నిన్ను తప్ప ఇతప్పరం పెరుగను, నీవే తప్ప ఇతప్పరం పెరుగను. ఎందుకు ఆయన అన్నాడు చూసారా? నీవు తప్ప ఈ ప్రపంచంలో ఇంకోళ్ళు ఎవరు లేరు, నీవు అద్వితీయుడివి. అందుకని నా మనసు బాగా చెప్తుందయ్యా. ఇంతకుముందు కూడా నేను నా మనసుని బా నా మనసుని ప్రార్థన చేశా, నిరంతరము కూడా నీ పాదపద్మాల వందే నీ దృష్టి పెట్టుకో అని, మనసుతో పాటు సహకరించమని నా దేహేంద్రియాలకు కూడా చెప్పారు నాయన. కాబట్టి నీవు కూడా నాకు తోడుండు. హే జగత్రి గురు, నీవు కూడా నాకు తోడుండు నాయన. నీ సంకల్పము నీ ఆశీర్వచనం లేకపోతే నీ ఎంత ప్రార్థన చేసినా వృధానే కదయ్యా. జై. అలా అంటూనే ఇంకేమంటున్నాడో విందామా? శత్రుచ్ఛేదైక మంత్రం సకల ఉపనిషద్వాక్య సంపూజ్య మంత్రం.
సంసారోద్ధార మంత్రం సముపచిత తమస్సంగ నిర్యాణ మంత్రం. ఏ మంత్రమో ఆయన చెప్తాడు కదా, మనం విందాం. ఇంతకుముందు నమో నారాయణ అని చెప్పమన్నాడు, అంతకుముందు కృష్ణ అంటాం మనసులో తరం అని చెప్పాడు. ఇప్పుడు ఒక మంత్రం గురించి చెప్తున్నాడండి. ఎన్ని విధాలు చెప్తున్నాడండి మన కోసమని. చాతుర్మాస్యంలో ఈ విధంగా దేవదేవుని ప్రార్థన చేసుకోవటం మనందరి యొక్క సుకృతం అండి. శత్రుచ్ఛేదైక మంత్రం. శత్రువు అంటే అంతఃశత్రువులు, బాహ్య శత్రువులు కూడా. ముఖ్యంగా అంతఃశత్రువుల్ని ఛేదించడమే చాలా కష్టం. బాహ్య శత్రువులను వదిలించుకోవచ్చు ప్రయత్నం ద్వారా అయినా కూడా. కాబట్టి అంతఃశత్రువులని ఛేదించుకోవడానికి పనికొచ్చేటువంటి మహాఖడ్గం ఇదొక్కటే. శత్రుచ్ఛేదైక మంత్రం సకలము ఉపనిషద్వాక్య సంపూజ్య మంత్రం సంసారోత్తార మంత్రం సముపచిత తమస్సంగ నిర్యాణ మంత్రం సర్వస్వైర్యైక మంత్రం సర్వస్వర్యైక మంత్రం వ్యసన భుజగ దంసందష్ట సంత్రాణ మంత్రం వ్యసన భుజగ సందష్ట సంత్రాణ మంత్రం జుహ్యే శ్రీకృష్ణ మంత్రం జుహ్యే శ్రీకృష్ణ మంత్రం జప తప సతతం జన్మ సాఫల్య మంత్రం జన్మ సాఫల్య మంత్రం. ఆహా అని ఎంత అనుభూతి పొందుతో చెబుతున్నాడో చూడండి అమ్మా. అందరూ కూడా నాలాగే వృద్ధులనే అని అనుకుంటున్నాను. వృద్ధాప్యమే కాదమ్మా, చిన్నప్పటి నుంచి కూడా పటుత్వం ఉన్నంతసేపు మన భగవంతుడి కోసమే పాకులాడాలి. ఆయన మనకి సర్వం ఇస్తాడు. ఆయన అన్నీ మనని తల్లి చంటి పిల్లకి కావాల్సినవి ఎలా ఇస్తూ ఉంటుందో తల్లి తండ్రి, అదేవిధంగా ఆయన మనకి నచ్చినా నచ్చకపోయినా హితము శ్రేయస్సు అయిన ప్రతీది కూడా ఆయన మనకి ఇస్తాడు. అయితే మనకిగా మనం చేయవలసింది ఆ భగవంతుని యొక్క పాద పద్మాలపై శక్తి ఉన్నంతసేపు, మనకి ప్రాణం వచ్చినప్పుడు, జన్మ ఈ జ్ఞానం వచ్చినప్పటి నుంచి కూడా, అంటే పుట్టిన పది పదిహేను ఏళ్ళ నుంచి కూడా అప్పటికి మనకి తెలుస్తుంది, యుక్తాయుక్త జ్ఞానం వస్తుంది. అప్పటి నుంచి కూడా విడవకుండా ఆ దేవదేవుని స్మరణ చేసుకుంటూ ఉండాలి. దేనికోసమని చెప్పాడు. పోయే సమయంలో పుట్టుకకి చావుకి మధ్య ఉన్నటువంటి వారధి ఆ నామమే. ఆ వారధి, ఆ ఒక ఆ వంతెన, ఆ నామస్మరణి. పుట్టుక చావు తప్పదు.
పుట్టుక ఎలా పుట్టినా ఎక్కడ పుట్టినా కావాలి నీ స్మరణ. అదేవిధంగా చనిపోయేటప్పుడు ఏ పరిస్థితులలో ఉంటానో తెలియదు. కాబట్టి నిరంతరము కూడా నాలో కండబలము, బుద్ధి బలము, శక్తి బలము, ధైర్యము అన్నీ ఉన్నప్పుడు నీపై ఏకాగ్రత దృష్టిని నేను సాగించగలిగినప్పుడు, సారించగలిగినప్పుడు, నా శక్తి నా చేతుల్లో నేను పట్టుదలగా నేను బెగదీసి ఉంచుకోగలిగినప్పుడు నా దృష్టి నీ మీద పెట్టు నాయన అంటూ ఆయన దేవదేవుని ప్రార్థన చేస్తున్నాడు చూడండి. ఇదే జన్మ సాఫల్య మంత్రము. శ్రీకృష్ణ మంత్రం జప తప సతతం జన్మ సాఫల్య మంత్రం. ఇంతకు మించింది ఏమీ లేదు కదా అంటే ఆయన అద్భుతంగా చెప్పాడండి, మహా అద్భుతంగా చెప్పాడండి, రమణీయం అండి. చూడండి ఏమంటున్నాడు, శ్రీకృష్ణ మంత్రం వెలుపల బాహ్యంగా ఉన్నటువంటి శత్రువులన్నిటి కూడా ఛేదించేట మంత్రం అండి అది. అందుకే భక్త ప్రహ్లాదుడిని తండ్రి అనేక పరీక్షలు పెడుతుంటే నారాయణ నారాయణ అంటుంటే ఆ ఎదుర్కొన్న ఉన్న సింహం కూడా శత్రువులకి అంటే అక్కడ ఉన్న సైనికులందరికీ కూడా సింహరూపంలో దర్శనమిచ్చింది, బాలకుడు కాదు. అంటే సర్వకాల సర్వావస్థలందు మనల్ని వెన్నంటి కాపు కాస్తోంది, రక్షిస్తోంది ఆయనే, ఆ భగవానుడే. మనకి కంటికి కనపడ్డా కనగ కనపడకపోయినా మనకి రక్షణగా ఉంటుంది కేవలం ఆ భగవంతుని యొక్క నామస్మరణే, భగవంతుని యొక్క దివ్య సౌందర్య రూపమే. కాబట్టి మనము నిరంతరము కూడా ఆ దేవదేవుని స్మరణ చేసుకుంటూ ఉండాలి అని ఆయన ఎంతో అద్భుతంగా చెప్పాడండి. అంతేనా? ఇంకా ఏం చెప్తున్నాడు చూడండి. వ్యామోహ ప్రశమౌషధం మణి మనోవృత్తి ప్రవృత్తి ఔషధం. మందుట ఎంత మందో చూడండి. వ్యామోహ ప్రశమౌషధం ముని మనోవృత్తి ప్రవృత్తౌషధం దైత్యేంద్రార్తిక రౌషధం త్రిభువని సంజీవనైకౌషధం భక్త్యాత్యంత హితౌషధం భవభయ ప్రధ్వంస నౌకౌషధం శ్రేయ ప్రాప్తికరౌషధం పిబమన శ్రీకృష్ణ దివ్యౌషధం. ఈయన నామం చేయండి అంటే మనకు అనిపిస్తుంది ఆయన ఎప్పుడు నామం చేయమన్నాడు కదా, నామం ఒకటేనా, ఇంకేమైనా వస్తే ఏం చేయాలి, అనారోగ్యం వస్తే కావాలి ఏం చేయాలి అని. ఇది సర్వరోగ నివారణి అండి.
సర్వరోగ నివారిణి. డాక్టర్లు కూడా ఏం చెప్తున్నారు మనకి? వాళ్ళ చేతనంత వరకు, చేతనైనంత వరకు వాళ్ళు మనకి మందిస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. తర్వాత ఏం చేస్తున్నారు? ఆ భగవంతునిపై భారం వేయండి అమ్మా, తర్వాత చూద్దాం అని చెబుతారు. అంటే ఎప్పుడూ కూడా మనం భగవంతుని యొక్క కృప వల్ల మాత్రమే మనం సంరక్షింపబడతాము. కాబట్టి మనకి అది కావాలి ఇది కావాలి అని వద్దు. ఈ సంసార ఈ భవరోగాన్ని నుంచి బయటికి పడేయమ్మా అని సంసార రోగం నుంచి బయటికి వెయ్యి అంటే సంసారంలో ఇదుకుంటే పెడుతున్నా కూడా నీవు నీ నామస్మరణ అనేటువంటి తాడుని పట్టుకునే ఉంటాను. నన్ను నాకు ఓపుకున్నంతసేపు నేను నిన్ను పట్టుకుంటాను. నాకు సమయం ఆసినప్పుడు నన్ను నువ్వు పట్టుకో. ఇందులో ఏం మొహమాటం లేదు నాయన. నేను నిన్ను జబర్దస్త్గా అడుగుతున్నాను, ఎందుకో తెలుసా? నేను ప్రార్థన చేసినంతసేపు నువ్వు నాకు తండ్రివి, దబాయించినంతసేపు నేను నీకు తండ్రిని. ఎందుకంటే నీవే తప్ప ఈ తప్పరం పెరుగని ఇంకెవరిని అడుగుతాను? కోపం రాని, తాపం రాని, బాధ రాని, తృప్తి రాని, ఆనందం రాని సమస్తము నీవే. నిన్ను మాత్రమే అడుగుతాను, నిన్ను మాత్రమే కోరుతాను, నీ మీదే యుద్ధం చేస్తాను నాయన. నీవు తప్ప ఈ తప్పరం పెరుగను. ఎంత అద్భుతంగా చెప్తున్నాడండి ఆయన. ఇంకా ఇంకా ఏం కావాలండి మనకి? చూడండి ఇక్కడ ఎంత అద్భుతం, ఇది ఎంత గొప్ప మంత్రం వాడు చూడండి. వ్యామోహాల్ని తీసేస్తుందట. ఎంతటి అలాంటి వ్యామోహాల్ని పెట్టి తీసేసేటువంటిది. మనసులో ఉన్నటువంటి ఎలాంటి ప్రవృత్తినైనా కూడా, ఆలోచనల్ని, సంకల్పాన్ని కూడా నివృత్తి చేసేటువంటి మార్గం. ఎలాంటి రోగాలనైనా కూడా తీసేసేటువంటిది ఈ కృష్ణనామ ఔషధం. ఇలాంటి అద్భుతమైనటువంటి ఔషధాన్ని, ఈ దివ్యౌషధాన్ని శ్రీకృష్ణ శ్రీకృష్ణ ఓ నమో నారాయణ అంటూ చదువుదాము మనం అంటూ ఆయన మనందరికీ అద్భుతంగా చెప్పారండి. రమనామమానే వర ఖడ్గమీవే రామనామమానే రమనామమానే వర ఖడ్గమీవే బంటు రీతి కోలు వియవయ్య రామ. ఏ నామంతో పిలిచినా ఎలా నేను పలికినా కూడా నీవే నే నిన్నే శరణు వేడుతున్నాను ఓ నారాయణ, హే కృష్ణ, హే పరంధామ అంటూ ఆయన ఎంతో చక్కగా ప్రార్థన చేశారు. మనందరం కూడా ఆ దేవదేవుని ఆయనతో పాటుగా ప్రార్థన చేసుకుంటూ ఈ చాతుర్మాసం అంతా కూడా భగవంతుని యొక్క గుణగానాన్ని చేసుకుంటూ ఆయనతో పాటు మనం కూడా శ్రీరంగ క్షేత్రానికి మానసికంగా పయనం చేద్దాం. వచ్చే సంచికలో మరికొన్ని శ్లోకాలని చక్కగా చదువుకుంటూ దేవదేవుని ప్రార్థన చేసుకుందాం. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.